తెలుగు జర్నలిజానికి రామోజీ ఓ స్టైల్ షీట్, ఆయన కారణ జన్ముడు. ఈరోజు పౌర గ్రంథాలయంలో సోమవారం నిర్వహించిన రామోజీ సంతాప సభలో పాత్రికేయులంతా కలిసి రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. తెలుగు జర్నలిజానికి ఈనాడు రామోజీరావు ఓ స్టైల్ షీట్ అయ్యారని, ఆయన ఓ కారణ జన్ముడని, ప్రజలకు వ్యావహారిక భాషను చేరువ చేసిన వ్యక్తి రామోజీ అని కీర్తించారు. అనంతరం సభలో సీనియర్ పాత్రికేయులు మాట్లాడుతూ పాఠకుల నాడి పట్టుకొని వారికి ఏం కావాలో తెలుసుకోవడంలో రామోజీ సఫలీకృతులయ్యారన్నారు. ఏపీలో ఆంధ్ర పేరిట ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ అంటూ రాజ్యమేలుతున్న రోజుల్లో విశాఖ కేంద్రంగా రామోజీ స్థాపించిన ఈనాడు దినపత్రిక అప్పట్లో పెను సంచలనమే అయిందన్నారు. రాజకీయాల్లోనూ భాగస్వామ్యం. ఈనాడు పత్రికలో వస్తేనే అది వార్త అయ్యేదని, అంతలా ఓ పత్రికను ప్రజలకు చేరువ చేసింది ఈనాడేనని లీడర్ చీఫ్ వివి రమణమూర్తి తెలిపారు. రాజకీయాల్లోనూ రామోజీ భాగస్వామ్యం కనిపించేదని, ఎన్టీఆర్ స్నానం చేసిన ఫోటో పత్రికలో వేసి అప్పట్లో రామోజీ సంచలనం కలిగించారని, అదే ఫోటో అప్పట్లో ఎన్టీఆర్ టీడీపీని అధికారంలోకి తెచ్చేలా చేసిందని గుర్తు చేశారు. రామోజీ ఎంతో ముందు చూపుతో వ్యవహరించేవారని, ఆయన తన సమాధిని కూడా ఎక్కడ ఏర్పాటు చేయాలో ముందే ఊహించి రామోజీ ఫిల్మ్ సిటీలో స్మృతివనం నిర్మించుకున్నారన్నారు. రామోజీ గురించి ఎంత చెప్పినా అది తక్కువే అన్నారు. S T V channel chief P Satyanarayanaraju, vision bureau Ravikanth ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాత్రికేయులు విశాఖ సమాచారం editor Veerabhadrarao, leader editor V V Ramanamurthy గారు, పి ఆనంద్, ఎస్ఎస్ శివశంకర్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఇప్పటికే ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక వంటి పత్రికలు బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ఆ సమయంలో ఆంధ్రజ్యోతి ప్రొపరేటర్ కేఆర్ఎన్ ప్రసాద్ గారు, అప్పటికే రాజ్యసభ మెంబర్ అయిన కేఆర్ఎన్ ప్రసాద్ గారితో మామూలుగా చెప్పారట, ఏమండి మీరు విశాఖపట్నం ఎడిషన్ పెట్టండి, చాలా బాగుంటుంది, విజయవాడ నుంచి ప్రింట్ అయిన పేపరు విశాఖపట్నం వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అవుతుంది, అది డిస్ట్రిబ్యూషన్ అయ్యేసరికి సాయంత్రం మూడు నాలుగు అవుతుంది, అందువల్ల మీకు నిజంగా వార్త చేరాల్సిన టైంలో పాఠకుడికి చేరట్లేదు, ఏదో పత్రిక చదవాలని చదువుతున్నారు తప్ప దాన్ని ఉపయోగపడే విధంగా చదవట్లేదని చెప్పి ఆయన సలహా ఇచ్చారట. ఇస్తే కేఆర్ఎన్ ప్రసాద్ గారు నవ్వేసి, ఇది ఏమన్నా బాబు పచ్చళ్ళ వ్యాపారం అనుకున్నావా, ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి కుదరదని చెప్పారట. అట్లాగా ఆయన మైండ్లో మాత్రం ఉండిపోయింది, ఇది ఎలాగైనా విశాఖపట్నంలో ఎడిషన్ పెట్టాలి, పెడితే విశాఖపట్నం ఈ చుట్టుపక్కల ప్రాంత బరంపురం వరకు పత్రికని సకాలంలో అందించవచ్చు అనే ఆలోచనతో ఆయన ముందడుగు వేసి విశాఖపట్నంలో ఈనాడు పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది అన్నమాట. ఉదయాన్నే టీ ఎలా తాగుతారో ఈనాడు పత్రిక ఎలా చదవాలి అనేది ఒక అలవాటు అయిపోయింది. అందువల్ల ఆ సర్క్యులేషన్ని ఇవాటికి కూడా ఎవరు కూడా ఢీకొట్టలేకపోయారు. అటువంటి పత్రికనికి ఎందువల్ల ఎందుకు అంత స్థాయికి వెళ్ళింది అంటే, రామోజీరావు గారు పత్రికని ఈనాడు వస్తే ఈనాడుని మరుసటి రోజు ఉదయాన్నే ఇలా పెట్టుకొని మొత్తం అన్నీ చదివి ఏ ఎడిషన్లో ఏ వార్తలో తప్పు జరిగింది ఆ తప్పుని రౌండప్ చేసి ఆ కన్సర్న్ ఎడిషన్ ఇన్ఛార్జ్కి పంపించి దాని మీద నాకు సమాధానం కావాలి అని చెప్పారు. ఎప్పుడైతే అలా జరిగేదో సబ్ ఎడిటర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రతి పిన్ టు పిన్ అక్షరం అక్షరం కూడా చూసుకొని ఏ తప్పు దొరలకుండా పత్రిక తీసి రావడంలో రావడానికి చాలా కృషి చేశారు. దానికి మళ్ళీ వాళ్ళని తయారు చేయడానికి జర్నలిజం కాలేజ్ ఒకటి పెట్టారు. మమ్మల్ని ఎవరిని పడితే వాళ్ళని ఉద్యోగంలో తీసుకోకుండా జర్నలిజం కాలేజీలో తన దగ్గర ట్రైనింగ్ అయ్యి ఆ ట్రైనర్స్ అందరినీ కూడా తీసుకొని వాళ్ళందరినీ కూడా మళ్ళీ దాన్ని ఆ వాళ్ళని ఎంప్లాయ్మెంట్గా తీసుకొని ఇచ్చారు. కానీ మీకు ఈనాడులో ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విజయవాడలో సితారా ఫస్ట్ ఫెస్టివల్ జరిగినప్పుడు రామోజీరావు గారిని నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. చూడటమే కాకుండా ఆ టీం వర్క్లో, ఆ ఇంటరాక్టివ్ మీటింగ్లో ఆయన నాతోటి చాలా చాలా విషయాలు డిస్కస్ చేశారు. డిస్కస్ చేసిన తర్వాత ఆ ఈటీ ఆ సితారా ఫంక్షన్ని ఎలాగ సక్సెస్ చేయాలనే దాంట్లో నాకు చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారు ఆయన. అప్పచెప్పినప్పుడు ఒక గెస్ట్లందరికీ కూడా హోటల్ అకామిడేషన్ ఇవ్వడం అనేది దాంట్లో ప్రధానమైన విషయం. అవన్నీ అయిపోయిన తర్వాత, ఫంక్షన్ అయిపోయిన తర్వాత రాత్రి పదకొండు గంటలకి ఆయన విజయవాడలో మనోరమ హోటల్కి వచ్చి, వీరభద్రరావు నాకు రూమ్ ఎక్కడ పెట్టావని అడిగారు. ఆయనకు ఒక చోట రూమ్ పెట్టాం. ఆ రూము వాస్తవానికి ఆయన స్థాయికి తగింది కాదు, కానీ సరే ఈ రూమే మిగిలింది, మిగిలిన వాళ్ళందరూ పేచీలు పెట్టి పెద్ద పెద్ద రూములు తీసేసుకున్నారు, మరి మీకు ఎంతకంటే పెద్ద రూమ్ ఇవ్వలేకపోయాను. పర్వాలేదు, అసలంటే పడుకోవడానికి రూమ్ ఉంది కదా అన్నారు. మంచినీళ్ళు ఉన్నాయండి అని ఆ వాటరు వాడు కూలరు ఇది పెట్టాడనమాట, ప్లాస్టిక్ది. దాంట్లోంచి తీసిస్తే మంచినీళ్ళు తాగారు. తాగిన తర్వాత గ్లాస్ ఇలా ఇవ్వండి కింద పెడతానంటే, లేదు లేదు నువ్వు బ్రాహ్మడివి, నీ చేతికి నేను ఎంగిల్ గ్లాస్ ఇవ్వకూడదు అన్నాడు. ఎంత సంస్కారవంతుడు ఆయన అనే దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. అలాగే రామోజీరావు గారు యాక్చువల్గా జర్నలిజంలో జర్నలిస్టుల వాల్యూని ఎంత పెంచారో, ఈవేళ మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి మనం ఊహించుకుంటే మనమందరం కూడా మళ్ళీ ఆ స్థాయికి జర్నలిజాన్ని పునరుద్ధరించవచ్చు.
అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ఇందాక రమణమూర్తి గారు చెప్పారు, రామోజీరావు గారిని అరెస్ట్ చేయమని శాసన మండలి ఆర్డర్ ఇచ్చింది, శాసనసభ కాదు. శాసన మండలిలో ఈయన రాసిన న్యూస్ కూడా ఏంటంటే, పెద్దల సభలో గలాభ, ఇది హెడ్డింగ్. పెద్దల సభలో గలాభ అనే పదాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. గలాభ అనేది అన్పార్లమెంటరీ వర్డు, చాలా ఫిల్దీ లాంగ్వేజ్, దీన్ని పత్రికల్లో వాడకూడదు, ముఖ్యంగా శాసన మండలి అనే ఒక గొప్ప వ్యవస్థకి దీన్ని ఆపాదించకూడదు అనేది ఆ వేళ ముఖ్యం. కెఎస్ వ్యాస్ గారిని పంపించి రామోజీరావు గారిని అరెస్ట్ చేసి తీసుకురమ్మన్నారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. ఏం చేశారు తెలిసిన, శాసన మండలిని రద్దు చేశారు ఎన్టీ రామారావు గారు, ఈ నా సభలోకి రావక్క లేకుండా. అది నిన్న.
అధినేత రామోజీరావు గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ, ప్రత్యేకంగా రామోజీ గారి జీవితం భవిష్యత్ తరాలకు ఆదర్శనీయం. ఇందాక మాట్లాడినట్లు వీరభద్రరావు గారు, ఇతర పెద్దలు చెప్పినట్లు, ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ప్రపంచంలోనే పేరు ప్రతిష్టలకు సంబంధించిన ఏకైక వ్యక్తి. బహుశా నేను పుట్టిన తర్వాత ఒక పత్రికాధినేత చనిపోతే రాష్ట్రపతి, ప్రధానమంత్రితో పాటు వివిధ దేశంలో ఉన్న అందరు ప్రముఖులు కూడా స్పందించిన సందర్భం ఇదే అనుకుంటా. ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా రామోజీరావు గారు అటువంటి చెరగన ముద్ర వేశారు. కృషి, పట్టుదల, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా ఆయన సొంతం చేసుకొని ఏ రోజు కూడా రాజీ లేని పోరాటం చేసి తన పత్రికను ఏ విధంగా అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి పేర్కొన్నారు. స్వతహాగా మనకు తెలిసి నాకు తెలిసినంత వరకు కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మా ఆంధ్రప్రభ ఎడిటరు ఈనాడులో మూడు దశాబ్దాలు చేశారు. ఆయన ఇప్పుడు మాకు ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా ఎడిటర్ అనమాట. అటువంటి ఆయన ఆయన చెప్తూ ఉండేవారు చాలా సందర్భాల్లోనే. మేము కలిసినప్పుడు కూడా రెండు మూడు సందర్భాల్లో దేవుడి ఫోటోలు ఇస్తుంటే ఇప్పుడు తీసుకుండేవారు. కానీ దేవుడు అంటే దేవుడి మీదే మనం ఆధారపడకూడదు, మన కృషి పట్టుదల ఉండాలని కూడా చెప్తుండేవారు మాతోనే.
ఆదర్శవంతుడిగా తయారయ్యాడు అంటే దాని వెనకాల కృషి, పట్టుదల, ఆయన యొక్క ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి లక్ష్యాలు మనం గనక తీసుకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం, వినూతన ఆలోచన చేయడం, అలాగే దాన్ని అమలుపరిచి ఇది సాధ్యమని ఈ ప్రపంచానికి తెలియచేయడం తెలిసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక రామోజీరావు గారని చెప్పాలి మనం. ఎందుకింత గొప్పగా చెప్తున్నామంటే ఇవాళ తెలుగు ప్రజల్లో ఉన్నటువంటి ఎన్ని ఛానళ్ళు కావచ్చు, పత్రికలు కావచ్చు, ఏది ఇవాళ విస్తరించినటువంటి ఈ మీడియా ప్రపంచంలో ఈ ప్రపంచానికి మార్గదర్శి అసలు ఒక విశ్వవిద్యాలయం, ఒక ఫ్యాక్టరీ, ఈ ఏ పేరు పెట్టండి, ఇవాళ ఉన్నటువంటి ప్రతి సంస్థలో ఉన్నటువంటి గొప్ప ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈనాడు నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తే.
అంటే అతిశయోక్తి కాదు. ఈ రకంగా ఆయన ఒక విశ్వవిద్యాలయంగా చేయడం, అంత మహోన్నతమైనటువంటి వ్యక్తి అవడమే కాదు, ఆయన ఫోర్త్ ఎస్టేట్, ప్రపంచంలో ఒక మీడియా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్ అనే దానికి ఒక నిర్వచనాన్ని ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఎందుకు?
ఈటీవీ రిపోర్టర్ కూర ఈటీవీ రిపోర్టర్గా పనిచేస్తున్న కూర్మరాజు, అప్పుడు మేమంతా కూడా అప్పుడు ఉండేవాళ్ళు. అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నా, అంటే మీరు అంతా ఇది మన జర్నలిస్టులు పెట్టుకున్న కార్యక్రమం కాబట్టి జర్నలిస్టులకి ఈనాడు సంస్థలో పనిచేసే జర్నలిస్టులకి ఆ సంస్థ ఎంత అండగా ఉంటుందంటారు మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒకసారి ఒక ఎస్ఐ సెకండ్ షో సినిమాని సగం అయిపోయింది, అప్పటికే సినిమా అయిపోతే ఆ సినిమాని మళ్ళీ తిరిగి మళ్ళీ మొదటి నుంచి చేయించాడు. ఆ సినిమాని వేస్తే అది అది తెలిసి నేను ఈనాడులో పనిచేసే మా ఈటీవీలో నేను ఈనాడులో పనిచేసే నరసరావు అనే ఆయన ఇద్దరం కలిపి సెకండ్ షో సినిమాని తా తప్పదాగి మళ్ళీ వేయించిన ఎస్ఐ అని ఒక స్టోరీ ఇవ్వడం జరిగింది. స్టోరీ ఇస్తే ఆ ఎస్ఐ మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే చిన్న సవరణ ఏంటంటే సవరణలో గివరణలో ఏమి కాదు, తాగి వేయటం కరెక్టే కదా అంటే, సో అంటే అలాంటి కేసులు వచ్చినా కానీ ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే జర్నలిస్ట్ వైపు ఆయన స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ వేలాది మందికి మార్గదర్శకంగా నిలిచి దేశంలో దేశంతో పాటు ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సంస్థగా తీర్చిదిద్దిన ఆ సంస్థకు సంబంధించిన చైర్మన్ శిలా విగ్రహాన్ని ఖచ్చితంగా బీచ్ రోడ్లో ఉండేట్టు ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా గట్టిగా కృషి చేద్దామని నేను చెప్తూ ఆయన.
నేను చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఫాంటమ్ అని ఒక చిత్రాలతో కూడిన ఒక కథానిక వచ్చేది. దాన్ని నేను చాలా బాగా ఇష్టపడి రెగ్యులర్గా పేపర్ ఆ ఫాంటమ్ చదవడం కోసమే చేసేవాడిని. అదే సమయంలో జిల్లా edition black and white paper నుంచి జిల్లా ఎడిషన్ స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా కలర్లో పేపర్ రావడం అన్నీ చూడగలిగే అవకాశం నాకు దక్కింది. నేను నిజం పత్రిక స్థాపించడానికి కూడా పరోక్షంగా రామోజీరావు గారి కారణం. ఎందుకంటే విపుల, చతుర అని రెండు మంత్లీ మ్యాగజైన్లు వచ్చేవి. అందులో ఏంటంటే వివిధ దేశాలకు చెందిన వివిధ భాషలకు చెందిన కథల్ని తర్జుమా చేసి విపుల్లో వచ్చేవి. ఆ కథలు రెగ్యులర్గా చదువుతుండేవాడిని. అదేవిధంగా చతురులో ఏంటంటే నవలలు వచ్చేవి. ఆ నవల్లో నిజం అని ఒక నవల వచ్చింది. ఆ నవల చదివిన తర్వాత నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఆ నిజం అనేది నా మస్తిష్కంలో అలా ఉండిపోయింది. నేను జర్నలిజంలో కొంతకాలం అనుభవం గడించిన తర్వాత సొంతంగా పత్రిక స్థాపించాలనుకున్నప్పుడు ఆ నిజం పేరుతోటే పత్రిక స్థాపించాను.
అన్ని రంగాల్లోనూ విస్తరించాయి. మనం ఒక ఈనాడు గురించే మాట్లాడుకుంటున్నాం కానీ ఆయన తెలుగు సాహిత్యానికి విపుల, చతుర ఈ రెండు పుస్తకాలతో ఎంతో సేవ చేశాడు. ప్రపంచంలో అన్ని భాషల్లో వచ్చిన కథల్ని మనకి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ విపులలో వచ్చేవి. ఈ మన తెలుగు ట్రాన్స్లేట్ చేసిన తెలుగు రచయితలు ఎవరు ఉన్నారు? దీంట్లో చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందిన జర్నలిస్టులు కూడా ప్రపంచంలో ఉన్న ఎన్నో కథల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఆ యొక్క కథల్ని ఆయన వీళ్ళు తప్పులు రాస్తే మళ్ళీ అవి కరెక్షన్ చేయించి అవి పబ్లిష్ చేసేవారు. ఆ విధంగా ఎంతోమంది తెలుగు జర్నలిస్టులు కథకులుగా ఎదిగి ఎదిగారు. అదేవిధంగా చతుర, అది మళ్ళీ సృజనాత్మకతకు పెట్టింది పేరు. సో ఈ పత్రికలే కాదు, మనం ఈ twenty four hours news channel తెలుగులో మొట్టమొదట స్టార్ట్ చేసింది ఈనాడు. అంటే ప్రాంతీయ తెలుగు ఛా ప్రాంతీయ ఛానళ్లకు ఆద్యం పో అన్ని రంగాల్లోనూ విస్తరించాయి. మనం ఒక ఈనాడు గురించే మాట్లాడుకుంటున్నాం కానీ ఆయన తెలుగు సాహిత్యానికి విపుల, చతుర ఈ రెండు పుస్తకాలతో ఎంతో సేవ చేశాడు. ప్రపంచంలో అన్ని భాషల్లో వచ్చిన కథల్ని మనకి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ విపులలో వచ్చేవి. ఈ మన తెలుగు ట్రాన్స్లేట్ చేసిన తెలుగు రచయితలు ఎవరు ఉన్నారు? దీంట్లో చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందిన జర్నలిస్టులు కూడా ప్రపంచంలో ఉన్న ఎన్నో కథల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఆ యొక్క కథల్ని ఆయన వీళ్ళు తప్పులు రాస్తే మళ్ళీ అవి కరెక్షన్ చేయించి అవి పబ్లిష్ చేసేవారు. ఆ విధంగా ఎంతోమంది తెలుగు జర్నలిస్టులు కథకులుగా ఎదిగి ఎదిగారు. అదేవిధంగా చతుర, అది మళ్ళీ సృజనాత్మకతకు పెట్టింది పేరు. సో ఈ పత్రికలే కాదు, మనం ఈ twenty four hours news channel తెలుగులో మొట్టమొదట స్టార్ట్ చేసింది ఈనాడు. అంటే ప్రాంతీయ తెలుగు ఛా ప్రాంతీయ ఛానళ్లకు ఆద్యం
పత్రికా రంగంలో ఒక సంచలనాలకి నాందిగా ఈనాడుని తీర్చిదిద్దడంలో ఆయన గొప్పదాన్ని గొప్పదనం మనకందరికీ తెలిసిందే. అంతకుముందు చాలా పత్రికలు ఉన్నప్పటికీ కూడా ఒక కొన్ని రాజకీయాలకో లేదా భాష విషయంలో ఒక భాషాపరమైనటువంటి ఇలాగ రాస్తేనే అదొక భాషలా మార్చి ప్రజల భాష రాయకుండా తీర్చిన నేపథ్యంలో దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా ప్రజల భాషని ప్రజలకు దగ్గర చేసే ఒక పత్రికను తీర్చిదిద్దడంలో ఆయన గొప్పదనం మనకి అర్థమవుతుంది ఈనాడు పత్రిక ద్వారా. కేవలం ఈనాడు ఒక రాజకీయ పత్రికగానే తీర్చిదిద్దకుండా కథలు, నవలలు విస్తృతమవుతున్నటువంటి విస్తృతంగా వస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం ఒక రాజకీయ పత్రికే పరిమితం కాకుండా పాఠకులందరికీ కథలంటే ఇష్టం, నవలంటే ఇష్టం కాబట్టి చతుర నవల, చతుర విపుల అనే పత్రికను కూడా ప్రారంభించి ఆయా భాషా సాహిత్యాన్ని, నవలా సాహిత్యాన్ని కూడా ప్రజలకు దగ్గర చేసినటువంటి ఒక వ్యక్తిగా, మహోన్నత వ్యక్తిగా ఆయన చూడవచ్చు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.